హాయ్ ఫ్రెండ్స్, ఇది Redmi nine Note nine friends. ఇది Redmi Note nine. Customer ఇది ఫోన్ చేసినా ఏదైనా కెమెరా ఆన్ చేసినా రిజిస్టర్డ్ అయిపోతుందండి, ఆఫ్ అయిపోతుందని చెప్పి తీసుకొచ్చారు. ఇది బ్యాటరీ ప్రాబ్లం అని చెప్పి చెప్పాము. బ్యాటరీ చేంజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది ఇది Redmi Note nine model. ఇది how to open, ఎలా ఓపెన్ చేయాలంటే ఫస్ట్ సిమ్ టూల్ అనేది రిమూవ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి step by step. Finger print ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. ఇక ఫ్రెండ్స్, ఫింగర్ ప్రింట్ అనేది మనం జాగ్రత్తగా రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ స్క్రూస్ అనేది ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది స్క్రూస్ ఓపెన్ చేయడం కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం స్క్రూస్ అన్నీ కూడా రిమూవ్ చేసుకున్నాం. రిమూవ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకోవాలి. ఫింగర్ ప్రింట్ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. అప్పుడు ఫింగర్ ప్రింట్ కూడా జాగ్రత్తగా సెపరేట్ చేసి పెట్టుకోవచ్చు. బ్యాటరీ రిమూవ్ చేసుకుని స్ట్రిప్స్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది బ్యాటరీ మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, బ్యాటరీ మార్చాలి కదా. ఓకే ఫ్రెండ్స్, బ్యాటరీ రిమూవ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బ్యాటరీ అనేది మనం ఓకే ఫ్రెండ్స్ అయితే బ్యాటరీ అయితే మనం ఈ రకంగా సెపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఈజీగా రిమూవ్ అవుతుంది. ఓకేనా friends. O two battery remove అని కూడా దీన్ని మనం చూసుకోవచ్చు, ఎలా ఓపెన్ చేయాలనేది కూడా, ఓకేనా. బ్యాటరీ రీప్లేస్ చేద్దాం. Okay friends, hundred percent original battery ఇది, original battery, O G battery brand friends. దీన్ని మొత్తం మళ్ళీ ఇన్స్టాల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ యాజిటీస్గా ఎలా ఉన్నది అలా మనం వన్ బై వన్ ఫిట్ చేసుకోవాలి. అలా బ్యాటరీ కనెక్టర్ కూడా సెట్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, బ్యాటరీ కూడా మనం ఇన్స్టాల్ చేసుకున్నాం మొత్తం. ఇది ఒరిజినల్ బ్యాటరీ ఫ్రెండ్స్. ఇది మళ్ళీ యాజ్ బ్యాక్ డోర్ అనేది సపోర్ట్ క్యాప్ కూడా ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వచ్చారా? వన్ బై వన్ స్క్రూస్ అన్నీ కూడా మనం ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే ఓకే ఫ్రెండ్స్, మొత్తం స్క్రూస్ అన్నీ కూడా మనం ప్రాపర్గా ఫిట్ చేసుకున్నాం. ఫిట్ చేసుకున్న తర్వాత బ్యాక్ క్యాప్ అనేది మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ డోర్ అనేది ఇన్స్టాల్ చేద్దాం. ఫింగర్ ప్రింట్ కూడా చూసుకుంటూ ఇన్స్టాల్ చేసుకోవాలి, అంటే ఎగ్జాక్ట్గా కూర్చోవాలి కాబట్టి ఫస్ట్ ఫింగర్ ప్రింట్ని మనం ఇన్సర్ట్ చేసుకుని ఆ తర్వాత క్యాప్ ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్గా సిట్టింగ్ అయింది బ్యాక్ డోర్ కూడా. ఓకేనా? ఫింగర్ ప్రింట్ కూడా ప్రాపర్గా ఇన్సర్ట్ అయింది. అలా వన్ బై వన్ మనం చెక్ చేసుకుంటూ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, అలాగే సిమ్ టూల్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొబైల్ ఒకసారి ఆన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉందో. బ్యాటరీ ప్రాబ్లం అనుకున్నాం కదా, రిజిస్టర్డ్ కంప్లైంట్. ఒకసారి క్యామ్ అది ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, battery changing, display changing, motherboard wantings, charging jacks, charging complaints, ఇటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చి S S mobiles, Namavaram, Satellite City, Rajahmundry rural friends. Okay friends, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మనకి నోటిఫికేషన్ రూపంలో మనకి వస్తుంది ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఓకేనా friends? Thank you friends, thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, కెమెరా ఆన్ అయింది. ఈ పాటికే ఆ పాత బ్యాటరీతో రిజిస్టర్డ్ అయిపోయేది. Okay friends, okay, thank you friends, thank you for watching, thank you, thank you very much.